Hi friends, welcome to MLA Varanasi Surya. ఈ పచ్చి నిజం చెప్పడానికి నాకు తెలిసి ఎవరు సాహసం చేయరు, నేను సాహసం చేస్తున్నాను. ప్రమాదంలో పవన్ కళ్యాణ్ రాజకీయం. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నా టోటల్ లైఫ్ స్టైల్లో నాకు తెలిసిన ఒకే ఒక్క నాయకుడు, ఒకే ఒక్క నిజాయితీ కలిగిన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడు నిజంగా గెలిచి పవర్లోకి వచ్చారు అంటే నిజంగా ఆయన రాజకీయానికి, ఆయన వేసిన ప్లానింగ్స్కి నిజంగా సెల్యూట్. ఈవెన్ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు నేను కూడా కొంచెం షాక్ అయిపోయాను. నేను ఏంటి ఇంత తక్కువ సీట్లు తీసుకుంటున్నాడు, ఈవెన్ మరీ తల ఒగ్గి ముందుకెళ్తున్నాడు అని అనుకున్నాం. కానీ నిజంగా ఆయన ఆ రాజకీయం చేయకపోయి ఉంటే ఈరోజు పరిస్థితి వేరేలా ఉండేది. ఇది తలపండిన మేధావులు కూడా ఒప్పుకుంటారు, పవన్ కళ్యాణ్ ఆ రాజకీయం చేయడం వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది అని. కానీ ఇలాంటి రాజకీయం చేసిన పవన్ కళ్యాణ్ గారిని ఒక కల్మషం లేని రాజకీయ నాయకుడిని పనులు చేయనివ్వడం లేదు. ఏదో స్టార్టింగ్ స్టేజ్లో 1 or 2 months కొంచెం హడావిడిగా పనులు చేద్దాం అనుకున్నా కూడా ఇప్పుడు బ్రేకులు పడుతూ ఉన్నాయి. నాకు వస్తున్న సమాచారాల మేరకు పవన్ కళ్యాణ్ గారిని ఏ పనులు చేయనివ్వడం లేదు, అడుగడుగునా అడ్డంకులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి మౌనానికి కారణం అదే. ఏం జరగబోతోంది ఆంధ్రప్రదేశ్లో? కూటమిలో ఏం జరుగుతోంది? విలువలు వదిలేసి కూటమిలో ఏం జరుగుతోంది? లోకేష్ గారు చెప్పండి. ఈ గాడిద కొడుకును రాజేష్ గారిని వాడు ఎలక్షన్లకు ముందు పార్టీ పెట్టైనా క్యాండిడేట్లను పెట్టి 175 స్థానాల్లో నిలబెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పినప్పుడు మీ టీడీపీ ఏం చేసింది? వాడి మీద యాక్షన్ తీసుకోకుండా కూటమిలో ఉన్నారా లేదా? అది మీకన్నా తెలుసా లేదా? మీకన్నా విలువలు ఉన్నాయా లేదా? తెలిసి కూడా వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా పక్కకు పెట్టారు. ఇది ఫస్ట్ తప్పు అయితే, రెండో తప్పు వాడిని మంగళగిరి టీడీపీ ఆఫీస్లో కూర్చోబెట్టి వాడితో ప్రెస్ మీట్ పెట్టించారు. దీన్ని ఏమనుకోవాలి జనాలు? ఏమనుకోవాలి? ఇన్ని రోజులు నా వాయిస్ రైజ్ అవ్వలే. తప్పు చేస్తున్నారు సార్, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. దీని దేనికి సంకేతం ఇది? ఇదంతా జనసేన పక్కన పెట్టాలనుకుంటున్నారా? ఇప్పుడు రీసెంట్ న్యూస్ టోటల్గా పవన్ కళ్యాణ్ గారిని ఏ పనులు చేయనివ్వట్లేదు. డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు పెట్టాలని చూస్తే అన్నా క్యాంటీన్లు వెలిసాయి. ఏం జరుగుతోంది? పవన్ కళ్యాణ్ గారి మౌనానికి కారణం మాకు తెలుసు సార్. అంత గొప్ప నాయకుణ్ణి, జనాల కోసం మంచి చేయాలనుకున్న నాయకుణ్ణి మీరు ఆపుతున్నారు. మీరు పవన్ కళ్యాణ్ గారిని ఆపచ్చు, నాలాంటి జన సైనికుణ్ణి ఆపడం చాలా కష్టం. ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు నా నుంచి అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ప్రతి పార్టీలో అంతర్గతంగా నాకు మనుషులు తెలుసు. పిచ్చోళ్ళనుకుంటున్నారు జన సైనికులు, వీర మహిళలు. ఆంధ్రప్రదేశ్ ఇలాంటి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ వంటి రాజకీయ నాయకుడు ఉంటే బాగుపడుతుంది సార్. ఒక 5 ఏళ్ళు వదలండి, తిందురు కానీ ఇంకా 2 నెలలు కాకముందు ఇంక మొదలెట్టాలా? ఆయన తిన్నాడు, వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు, దానికి అడ్డం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆయన వదిలించుకోవాలని చూస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు మీలాంటి రాజకీయ నాయకుడు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఇమడలేరు సార్. లేదు అనుకుంటే నాకు తెలిసినంత వరకు యుద్ధం మొదలవుతుంది. అది టీడీపీనా ఇంకొకటి పక్కకు పెడితే, మంచి చేసే ఒక మనిషి తలుచుకుంటే మరొక యుద్ధం మొదలవ్వాల్సిందే, తప్పనిసరి పరిస్థితి వస్తోంది. పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే టీడీపీ భవిష్యత్తు ఏంటి అనేది లోకేష్ గారే చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి. మంచి చేయాలి అనుకున్న మనిషిని ఆపుతున్నారా మీరు? ఏం రాజకీయాలు సార్? జనాల కోసం ఏదైనా చేద్దాం సార్. ఎన్ని రోజులు తింటారు? తినింది సరిపోదా? ఇక్కడ ఎవరూ పతివ్రతలు లేరు సార్. పవన్ కళ్యాణ్ గారు కల్మషం లేని రాజకీయం చేయాలని వచ్చారు. ఆయన్ని చేయనివ్వండి సార్, రాజకీయం చేయనివ్వండి సార్, బతుకులు బాగుపడతాయి సార్. చీ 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 చీ, ఇంత దరిద్రాన్ని నేను ఎప్పుడు చూడట్లేదు. మరీ ఇంత దారుణంగా కూటమి వచ్చిన తర్వాత కూడా మాకేంటి కష్టాలు? పనులు చేయనివ్వరా పవన్ కళ్యాణ్ గారిని? చూస్తూ ఊరుకోవాలా? పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఊరుకోరు సార్. ఆయన మౌనాన్ని చేతగానితనం అనుకోవద్దు. ఏం పాపం చేశారు సార్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఏం పాపం చేశారు?
నేను ఇంటర్నల్ డిస్కషన్ చేస్తే చాలా దారుణంగా దావానంలో అగ్గిరాజుకుంటుంది. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని ఆపొద్దు, ఆయన చేసే పనులను ఆపొద్దు. ఒక్క 5 సంవత్సరాలు వదిలేయండి సార్, రాష్ట్రం బాగుపడుతుంది. మీరు ఇలాగే అన్ని పనులకు అడ్డుపడితే పవన్ కళ్యాణ్ గారు తిరగబడ్డారనుకోండి, టీడీపీ భూస్థాపితం అవడం 2 నిమిషాల పని. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు క్రేజ్ మీకు అర్థం కావడంలే, సినిమా క్రేజ్ కాదు, పొలిటికల్ క్రేజ్ మీకు అర్థం కావడం లేదు. ఒకటి చెప్పనా, ఇప్పుడు స్ట్రైట్గా సిగ్గు విడిచి అన్నీ విడిచి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి పెట్టిన భిక్ష వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. అది గుర్తు పెట్టుకోండి. ఒక పక్కా పవన్ కళ్యాణ్ హార్డ్ కోర్ ఫ్యాన్గా చెప్తున్నా నేను. పవన్ కళ్యాణ్ గారి భిక్ష వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. అది మర్చిపోయి మీరు ఏదైనా చేయాలి అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఊరుకోవచ్చేమో, నాలాంటి కసి మీదున్న జన సైనికుడు ఊరుకోరు సార్. అన్నీ తెగించి వచ్చి కూర్చున్నాం మేము. అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని ఆపద్దు. ఇది వార్నింగ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, నా మాటలు ఇలాగే ఉంటాయి. Take care my dear Lokesh గారు. ఇక ఇంతవరకు మాటలు చెప్పాం సార్, చాలా జాగ్రత్త. పవన్ కళ్యాణ్ గారిని ఆపొద్దు. మీరు ఇప్పటికే చాలా ఆపుతున్నారు. ఆయన మౌనంగా ఉన్నారని చెప్పేసి మాత్రం అనుకోవద్దు. ఆయన ఒక్కసారి నోరు తెరిచారు అంటే టీడీపీ కుక్కల చింపని విస్తరవుతుంది. ఎందుకు మాట్లాడుతున్నానో అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పనులను ఆపొద్దు. Take care, love you all my dear Lokesh గారు. అరే గాడిద కొడక రాజేష్, నువ్వు చేసే లత్కోర్ పనుల వల్ల ఎంతమందికి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో తెలుసా నీకు? లత్కోర్ రాజకీయాలు చేస్తున్నారా, నిన్ను కూడా అడ్డం పెట్టుకొని ఏం పాలిటిక్స్ రా రే రాజేష్. నువ్వు బాగుపడడానికి టీడీపీతో గేమ్ ఆడుతున్నావు, నిన్ను వాడుకొని టీడీపీ గేమ్ ఆడుతోంది. ఏం లత్కోర్ రాజకీయాలు రా బాబు. Thank you and love you all. Me MLA Varanasi Surya. Thank you.